జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భీష్మ ఏకాదశి విశిష్టత ఏమిటి? భీష్ముడి పేరు మీద ఏకాదశి ఎందుకు ఏర్పడిందో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? భీష్మ ఏకాదశి విశిష్టత ఏమిటి? భీష్ముడి పేరు మీద ఏకాదశి ఎందుకు ఏర్పడిందో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. జగద్రక్షకుడైన శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ఏకాదశి తిథిని తన పేరిట బహుమానంగా ఆ పరమాత్మ నుండే పొంది భీష్మ ఏకాదశి అని పిలిచే పర్వదినానికి మూల పురుషుడైన వాడు భీష్ముడు. మరణకాలంలో సాక్షాత్తు ఆ పరమాత్మ అయిన శ్రీకృష్ణుడే తన ధర్మవర్తనంతోనూ తపశ్శక్తితోనూ తన వద్దకు రప్పించుకొని ఆయన సమక్షంలోనే సమస్త మానవాళి బాధల్ని పోగొట్టే శ్రీ విష్ణు సహస్రనామాన్ని గానం చేసి మోక్షం పొందాడు భీష్ముడు. దక్షిణాయనంలో అంపశయ్యపై పడిన ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా ఆగి ఇహలోకపు శిక్షను తనకు తానే విధించుకొని పరమాత్మ దర్శనమైన కారణంగా తన తప్పులను పరమాత్మ మన్నించాడని గమనించి సంతృప్తితో జీవించి ఉండగానే మోక్షం పొందిన మహనీయుడు. నిజానికి భీష్ముడు శరీరాన్ని చాలించింది ఏకాదశి నాడు కానే కాదు. శోభాకృన్నామ సంవత్సరం మాఘమాసం శుద్ధపక్షం అష్టమి నాడు రోహిణీ నక్షత్రంలో సూర్యుడు మధ్యాహ్నమని తెలుపుతూ నడినెత్తి మీద ప్రకాశిస్తూ ఉండగా పరమాత్మ ధ్యానంతో శరీరాన్ని విడిచి ప్రాణవాయువుని నిష్క్రమింపజేశాడు. కాబట్టి అష్టమి రోహిణీ నక్షత్రం ఉన్న రోజు భీష్మాష్టమి అవుతుంది. తల్లిదండ్రులున్నవారు కూడా ఈ రోజున తర్పణాలు విడవవచ్చునని శాస్త్రం చెబుతుంది. నిజానికి భీష్ముడు మోక్షాన్ని పొందిన కారణంగా ఆయన పేరిట ఏకాదశిని ఏర్పరిచారు. కాబట్టి అష్టమికి 2 రోజుల తర్వాత వచ్చే ఏకాదశి భీష్మ ఏకాదశి అయ్యింది. భీష్మ ఏకాదశి శ్రీ విష్ణు సహస్రనామము పుట్టినరోజు. భీష్మ పితామహునకు స్వచ్ఛంద మరణం ఉన్నందున అంపశయ్యపై ఉండి కూడా ఉత్తరాయణ పుణ్యకాలం కొరకు వేచి ఉండు ఏకాదశి రోజున శ్రీకృష్ణ పరమాత్మ దివ్య ఆశీస్సులతో అత్యంత గోప్యమైన ధర్మాన్ని ధర్మరాజునకు ఉపదేశిస్తారు. అది ఏ శ్రీ విష్ణు సహస్రనామము. రాజనీతి, కార్యదక్షత, వివేకం, పరిశుద్ధమైన భావం కలిగిన వారు భీష్మాచార్యులు. ఇచ్చిన ప్రతిజ్ఞలకు జీవితాంతం కట్టుబడినారు. ధర్మానికి వారు మారుపేరు.
మహాభారతంలో ఏమి చెప్పారంటే, దేవతలైనా సరే ధర్మ సంకటము వచ్చినప్పుడు భీష్ముని వద్దకు వచ్చేవారట. అంతటి ధర్మస్వరూపులైనందువలన సుమారు 5000 సంవత్సరాల క్రితం శ్రీ విష్ణు సహస్రనామాన్ని లోకానికి అందించుటకు శ్రీకృష్ణ పరమాత్మ భీష్మ పితామహులను ఎంచుకున్నారు. ఈనాటికి విష్ణు సహస్రనామ పుట్టినరోజున భీష్మ ఏకాదశిగా పిలువబడుచున్నది. అది భీష్మాచార్యుల పూర్వజన్మ పుణ్యఫలం. భీష్ముడి గురించి మనం తెలుసుకోబోతున్నాం. గంగా శంతనుల అష్టమ పుత్రుడు భీష్ముడు. ఇతని అసలు పేరు దేవవ్రతుడు. వార్ధక్య దశలో శంతనుడు సత్యవతి సౌందర్యానికి దాసుడై మన్మథ వశవర్తి అయి విరహ వేదనతో వ్యాకుల శయ్యాగతుడైన ఈ సంగతి తెలిసిన దేవపుత్రుడు తన తండ్రి ఆనందం కోసం, సుఖ సంతోషాల కోసం స్వసుఖాలను, జీవన మాధుర్యాన్ని తృణప్రాయంగా త్యజించి నా జీవితంలో వనితకు వివాహానికి తావులేదు అని సత్యవతికి వాగ్దానం చేసి మరణానంతరం ఆ భీషణ ప్రతిజ్ఞకు కట్టుబడిన త్యాగశీలి. అందుకే ఆయన భీష్ముడయ్యాడు. కుమారుని త్యాగనిష్టకు సంతసించిన శంతనుడు భీష్మునకు స్వచ్ఛంద మరణాన్ని వరంగా అనుగ్రహించాడు. పితామహుని ప్రతాపం. కురుక్షేత్ర రణక్షేత్రంలో ధర్మహోమాగ్నికి అధర్మపరులను సమిధలుగా, అవినీతి వర్తనులను హవిస్సుగా, అవీరుల హాహాకారాల స్వాహాకారాలతో యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు స్వయంగా జరిపించిన ఆహ్వా యజ్ఞాన్ని ఒంటి చేత్తో 10 రోజులు నడిపించిన నిరుపమాన ధనుర్విద్వా పితామహుడు భీష్ముడు. భీష్మ ధనుర్విముక్త నిశిత శరాఘాతాలకు పరమశివుడు మెప్పించి పాశుపతం సంపాదించిన పార్థుడే కాదు, పాశసారథి కూడా నిశ్చేష్టుడయ్యాడు. ఆహావరంగంలో ఆయుధం పట్టను అని పలికిన శ్రీకృష్ణుడే తన ప్రతిజ్ఞను విస్మరించి భీష్మ సంహారానికి ఆయుధం పట్టాడు. పరమాత్ముడి చేతనే ప్రతిజ్ఞాభంగం చేయించిన అప్రహిత పరాక్రమవంతుడు భీష్ముడు. తన నెరసి చూపు మందగించి జవసత్వాల పట్టుతప్పి వార్ధక్య వార్షికి అవ్వాలి తీరాన ఉన్న భీష్ముడు పుంసత్వం నశించిన పాండవులు శిఖండిని ముందు నుంచుకొని పోరుకు తలబడితే తాను శిఖండి కాలేక అస్త్రసన్యాసం చేసి గాండీవ ధనుర్విముక్త శరసహస్రానికి శరతల్పగతుడయ్యాడు. అంత మాత్రాన అర్జునుడు విజయుడయ్యాడనుకుంటే మాత్రం పొరపాటు. అధర్మ పక్షాన నిలబడి ధర్మంతో పోరుకు సిద్ధపడినప్పుడే భీష్ముడు మరణాన్ని స్వాగతించాడు. అదే తన అసమర్థతకు శిక్ష అని భావించాడు. అంపశయ్యగతుడైన భీష్ముని చూసి దేవతలు సైతం దుఃఖించారు. అమ్ములు ములుకుల్లా బాధిస్తున్న సహిస్తూ ఆ యుద్ధరంగంలో పీనుగుల గుట్టల మధ్య క్షతగాత్రుల రోదనలు వింటూ నక్కల తోడేళ్ల రాబందుల గుడ్లగూబల అరుపులు ఆలకిస్తూ ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, 58 రోజులు ఒంటరిగా మరణ వేదనను అనుభవిస్తూ మానవ జన్మకు మహత్తర వరమైన మరణం కోసం, ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూస్తూ గడిపాడు భీష్మ పితామహులు. కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. ధర్మరాజు విజయలక్ష్మిని వరించాడు. స్వజనుల రక్త తిలకంతో అయిన వాళ్ళు అశ్రుజల ధారలతో హస్తిన సింహపీఠంపై సార్వభౌమునిగా అభిషిక్తుడయ్యాడనే అన్న బాధతో ధర్మజుడు సంతోషాన్ని, మానసిక శాంతిని పొందలేకపోయాడు. వెంటనే శ్రీకృష్ణునితో కలిసి తన సోదరులను వెంటబెట్టుకొని శరతల్పగతుడైన ఆ శాంతనవుడి దగ్గరకు వచ్చాడు. మహాప్రస్థానం గురించి. ధ్యాన సమాధిలో ఉన్న భీష్ముడు ఎవరో తన వద్దకు వచ్చిన అలికిడికి ఏకాగ్రత సడలి అలసటతో వాలి ఉన్న కనురెప్పలను భారంగా పైకెత్తి చూశాడు. పాండవులు, శ్రీకృష్ణుడు కనిపించారు. మరణానికి చివరి మెట్టు మీద ఉన్న అంతిమ క్షణంలో మాధవుని ముఖారవింద దర్శనం ఆ కురువృద్ధునికి ఆనందం కలిగించింది. భక్తిగా చేతులు జోడించి పాండవులు ఆ జ్ఞాననిధికి పాదాభివందనం చేశారు. మౌనంగానే వారిని ఆశీర్వదించాడు భీష్మ పితామహులు. అప్పుడు ధర్మరాజు వినయంగా చేతులు జోడించి, పితామహ, సంగ్రామ ఫలమైన విజయలక్ష్మిని వరించానన్న మాటేగాని మానసిక విజయాన్ని వరించలేకపోయాను. నాకు మానసిక శాంతి కలిగే మార్గాన్ని ఉపదేశించు. ఈ విశ్వంలో గొప్ప దైవం ఎవరు? ఎవరిని కీర్తిస్తే సుఖ సంతోషాలు లభిస్తాయి? ఎవరిని అర్చిస్తే సకల శుభాలు కలుగుతాయి? ఎవరిని శరణు కోరితే ఈ భయంకర సంసార సాగరం నుంచి విముక్తి కలుగుతుంది అని ప్రశ్నించాడు.
భీష్ముడు చిరునవ్వుతో ధర్మజుని వైపు చూసి తన చూపులను వాసుదేవుడైన శ్రీకృష్ణునిపై నిలిపి, ధర్మజ, నీ సందేహాలన్నింటికీ నా చివరి సమాధానం లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణుడే అంటూ చేతులు జోడించి జగత్ ఏభుం దేవదేవ మనం పురుషోత్తమం అంటూ ప్రారంభించి విశ్వం విష్ణుర్వ షట్కారో భూతభవ్య భవతృభూ అంటూ విష్ణు సహస్రనామావళిని 1000 విధాలుగా కీర్తిస్తూ విశ్వ కళ్యాణకాంక్షతో ఈ మానవాళికి అందించాడు. అదే ఏకాగ్రతతో శ్రీకృష్ణుని చూస్తూ ఊర్ధ్వలోక ప్రయాణానికి అనుమతి ఇమ్మని కోరాడు. శ్రీకృష్ణుడు దీవిస్తూ, గంగేయ, నీ భక్తి పారవశ్యం నాకు ఆనందం కలిగించింది. మాఘశుద్ధ ఏకాదశి తిథిని నీ సంస్మరణ దినంగా నీకు కానుక ఇస్తున్నాను. మహామహులకు లభించే శాశ్వత పుణ్యలోకాలు నీకు లభిస్తాయి అని పలికాడు శ్రీకృష్ణుడు. మాఘశుద్ధ అష్టమి తిథి రోజున భీష్ముని ఆత్మ ఈ భౌతిక ప్రపంచాన్ని వీడి పరమాత్ముడైన శ్రీకృష్ణునిలో లీనమైంది. మహాభారత ఇతిహాసంలోని ఓ మహాముని మహాప్రస్థానం ఇలా ముగిసింది. భీష్మ నిర్యాణం జరిగి సహస్రాబ్దాలు గతిస్తున్న ఆయన ప్రవచించిన విష్ణు సహస్రనామ స్తోత్రం ఇప్పటికీ భాగవతుల రసాగ్రాలపై నర్తిస్తూనే ఉంది. ఆయన దివ్యవాణి విశ్వవ్యాప్తమైన ప్రతిధ్వనిస్తూనే ఉంది. విష్ణు సహస్రనామ పఠనం సర్వ దుఃఖహరణం సకల శుభకరం. ఆ నామావళిలోని ప్రతి అక్షరము దైవస్వరూపమే, ప్రతి నామము మహామంత్రమే. అది అజరామరణం. అశ్రుతర్పణం. భీష్ముడు పరమపదం చేరిన మాఘశుద్ధ అష్టమిని భీష్మాష్టమిగాను, మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగాను మానవాళి స్మరించడమే మనం ఆ పితామహునకు ఇచ్చే అశ్రుతర్పణాలు. భారత జాతి మొత్తం ఆయనకు వారసులే. అందుకే జాతి, మత, కుల భేదాలు విస్మరించి అందరూ ఆ మహాయోధునికి భీష్మ ఏకాదశి పర్వదినం నాడు తిలాంజలులు సమర్పించాలి.
వ్యాఘ్రపాద గోత్రం నందు జన్మించినవాడు, సాంస్కృత్య ప్రవరుడు, గంగాపుత్రుడు, ఆజన్మ బ్రహ్మచారి, అపుత్రకుడు అయిన భీష్మునకు తర్పణములు ఇచ్చుచున్నాను. ఈ తర్పణములతో శాంతనపుత్రుడు, వీరుడు, సత్యసంధుడు, జితేంద్రియుడు అయిన భీష్ముడు పుత్రపౌత్రులకి ఎవలే తృప్తి నొందుగాక అని ఈ మంత్రంతో అపసవ్యంగా యజ్ఞోపవీతము వెనుకకు తర్పణమి ఆచమనము చేసి సవ్యముగా యజ్ఞోపవీతము వేసుకొని ఆర్ఘ్యము ఇవ్వాలి. శాస్త్రం ప్రకారం తండ్రి లేని వారే తర్పణాలు ఇవ్వడానికి అర్హులు. కానీ భీష్మునికి తర్పణాలు ఇచ్చే విషయంలో తండ్రి జీవించి ఉన్న వారు కూడా తర్పణాలు ఇవ్వవచ్చునని ఋషులు సమ్మతించారు. అయితే జీవత్సతృతులు తర్పణాలు ఇచ్చేటప్పుడు యజ్ఞోపవీతాన్ని అపసవ్యంగా వేసుకోకుండా కుడి చేతి బొటన వేలికి చుట్టుకొని తర్పణాలు ఇవ్వాలి. భీష్మునికి తర్పణాలు ఇస్తే బహుపుణ్యప్రదమని, అనేక జన్మల పాపాలు నశిస్తాయని శాస్త్ర ప్రమాణం. అంతేకాదు, సంతానం లేని దంపతులు భీష్మాష్టమి నాడు కానీ భీష్మ ఏకాదశి నాడు కానీ భీష్మునికి శ్రాద్ధనం అంటే తద్దినం పెడితే వారికి సత్సంతానం కలుగుతుందని శాస్త్ర ప్రమాణం. కనుక ఈ భీష్మ ఏకాదశి పర్వదినాన భీష్మాచార్యుల వారికి తిలాంజలులు సమర్పించి శ్రద్ధాంజలి ఘటిద్దాం. మరి భీష్మ ఏకాదశి రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. భీష్మ ఏకాదశి రోజున పూర్తిగా లేదా పాక్షిక ఉపవాసం పాటించేవారు డ్రై ఫ్రూట్స్, నట్స్, పండ్లు, కూరగాయలు మరియు పాల ఉత్పత్తులను తీసుకోవచ్చు. బియ్యము మరియు పప్పు ధాన్యాలు పూర్తిగా దూరంగా ఉంచాలి. ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని పఠించడం అత్యంత పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. మంత్రాన్ని జపించేటప్పుడు పసుపు రంగు వస్త్రాన్ని ధరించండి. పసుపు రంగు తీపి లేదా పండ్లను ప్రసాదంగా అందించండి. పసుపు రంగు అరటి పండుతో ఆవులకు తినిపించండి. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జై శ్రీకృష్ణ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.